చర్య ఎనిపిస్తున్నాను ప్రజా పాలనను కోరుకొని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారెంటీల పైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం కొలువుదీర నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం దేశం అభివృద్ధి చెందుతుంది ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులను సాయం చేయడమే స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి మీ ఇంటికి వచ్చింది మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇల్లు జీవిత పథకాల కోసం హాస్మైన ప్రతి ఒక్కరి దరఖాస్తులు దరఖాస్తుంది మీ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని ప్రజా ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను కృతజ్ఞతలతో మీరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ దీనికి సంబంధించి రకరకాల స్కీములను పెట్టడం జరిగింది వాటికి సంబంధించి ఈ రోజు నుంచి దరఖాస్తులు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు రోజు తీసుకొనబడుతుంది ఈరోజు ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రత్యేక కౌంటర్లు మీ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది తదుపరి మిగతా వివరాలన్నీ మన గౌరవ ఐదు దర్శాలు వివరిస్తాం వేదిక మీద గ్రామ సభ సర్పంచ్ గారు గారు సర్పంచ్ గారు ఇక్కడ గారు లీదర్ గారు లీదర్ గారు సుపరీ గారు వార్డ్ మెంబర్స్ వార్డ్ మెంబర్స్ తర్వాత గారు ఇతర అధికారులు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి తెలంగాణలో అభూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారెంటీని పార్టీ తరఫున ప్రజలకి హామీ ఇచ్చారు వాటిని అమలుపరచడం కోసం ప్రజాపాలన అనే స్కీమ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే మన మండలంలో మొదటి దఫాలో ధర్మార గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర గ్రామ సభ పెట్టి మన మండలంలో లాంచ్ ఈరోజు చేసుకుంటారు మీ ఊళ్ళోనే మన దగ్గర స్టార్ట్ చేసుకోవడం మొదటి గ్రామ సభ మన ఊళ్ళోనే పెట్టు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలని ఆ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల్ని తీసుకోవడం అప్లికేషన్లను తీసుకోవడం మాత్రమే ఈ మొదటి దఫాలో జరిగేది దీనికోసం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మధ్యలో సెలవు దినాలు ముప్పై ఒకటి ఒకటో తారీఖు మినహాయిస్తే మిగిలిన ఎనిమిది రోజులు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా రోజు దరఖాస్తు తీసుకుంటారు ఈరోజు గ్రామ సభ సెపరేట్గా ఏర్పాటు చేసి ఐదు కౌంటర్లు పెట్టారు ఈ ఐదు కౌంటర్ల ద్వారా కూడా అప్లికేషన్ తీసుకుంటారు కోరుకొని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే ఉభయస్ఎం ఆరు గ్యారెంటీల పరిధిపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం తొను దీనిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడన్యులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత కాలేనం అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది అదే సందర్భంలో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టుందని తెలియజేసేందుకు భావిస్తున్నారు చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం దేశాభివృద్ధి చెందుతుంది ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయాలను సహాయం చేయడం స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి మీ ఇంటికి వచ్చింది మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇంద్రమ్మ ఇల్లు చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరికి వచ్చి దరఖాస్తులను స్వీకరిస్తారు ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నారు కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ఈ నమూనా మీకు ఇక్కడ కావాలంటే ఇస్తారు వేల మీ దగ్గర ఆల్రెడీ ఉంటే మీరు ఫిలప్ చేయాలి ఫిలప్ చేసే విషయంలో ఎట్టి పరిస్థితులలో తప్పు చేయదు ఇక్కడ ఫ్రంట్ పేజీ మొత్తం కూడా కుటుంబ సభ్యుల వివరాల గురించి ఆ వివరాలన్నీ కూడా సరిగ్గా నమోదు చేయాలి తప్పు చేయదు అక్షరాలను రాసేటప్పుడు కానీ నంబర్లను వేసేటప్పుడు కానీ క్లియర్గా వేయాలి తొమ్మిది ఉందనుకోండి తొమ్మిది క్లియర్గా ఆ జట్కా కింగ్ దాకా రావాలి పైనే కట్ చేస్తే అది తుందా అనుకుంటుంది ఆరు ఉన్నది పైకి క్లియర్గా రావాలి కరువు లేకపోతే అది తున్నా అనుకుంటారు టైప్ చేసే దగ్గర ఆధార్ నెంబర్ దగ్గర చిన్న తప్పు మీరు రాసినా కూడా టైప్ చేసేటప్పుడు ఒక నెంబర్ పోతుంది ఆధార్ నెంబర్లలో ఒక్కొక్కరికి ఒకటే ఆధార్ నెంబర్ ఉంటుంది కాబట్టి అక్షరం చిన్న అక్షరం తప్పు అయినా మంచిది మిస్టేక్ అయితే అందుకని నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా నింపాలి వేళ మీకు ఎవరికైనా నింపడం రాకున్నా కూడా మన ఇబ్బంది ఉంటారు వాళ్ళకి సహాయం తీసుకొని నిర్మించుకోవాలి ఇంకొకటి ఏంటంటే అప్లికేషన్ నింపినప్పుడు ఇక్కడ సబ్మిట్ చేసే దగ్గర ఆ టేబుల్ మీద ఉన్న ఇన్ఛార్జెస్ జాగ్రత్తగా వెరిఫై చేసుకోవాలమ్మా ఈ ఫ్రంట్ పేజీలో ఉన్న వివరాలు అన్నీ ఫిలప్ చేశారా లేదా అన్నీ ఫిలప్ చేయించాలి చేయించకపోతే మీరైనా వాళ్ళు చేయకపోతే మీరైనా చేయించాలి లేదా చేయాలి ఆధార్ నెంబర్లు ఎట్టి పరిస్థితులు తప్పు లేకుండా వాళ్ళ కుటుంబ అందరూ ఆధార్లు చెక్ చేసుకుంటూ పెట్టండి వేరే వాళ్ళు తీసుకురాకపోతే పర్లేదు కానీ తీసుకొస్తే మాత్రం అన్ని చేసి పెట్టండి అదేవిధంగా ఈ వెనకాల వచ్చేసరికి రైతు భరోసా పథకం అని ఉంది దీంట్లో కుటుంబ సభ్యులందరి భూ వివరాలు నమోదు చేయాలి ఒక కుటుంబం మొత్తానికి ఒకటే ఫారం మనసుకి ఒకటి కాదు కుటుంబం మొత్తం వివరాలు ముందట రాసేస్తాము తర్వాత ఎవరెవరికి ఏ స్కీంలో బెనిఫిట్ కావాలి అనేది మనం నింపుతాం ఉదాహరణకి మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వేలు కావాలి అనుకుంటే దానికి టిక్కి చేస్తాం పెన్షన్లలో వికలాంగుల పెంచిన వృద్ధాప్య పెంచిన బీడీ పెంచిన వితంతు పెంచిన ఏది కావాలంటే దానికి చెక్ చేస్తాం రైతు భరోసాలో ఎన్ని ఎకరాలు ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు ఉంది పాస్బుక్ నెంబర్ ఏంటి ఇవన్నీ కూడా రాస్తాం కానీ ఇక్కడ ఏంటంటే స్థలం రైతు భరోసాకు సంబంధించి స్థలం కాస్త తక్కువగా ఉంది అప్లికేషన్ ఉదాహరణకి ఒక రైతుకి రెండు ఎకరాలే ఉన్నా కూడా ఇరవై నెంబర్లలో ఉంటుంది చిన్న చిన్న బిట్లు రెండు గుంటలు మూడు గుంటలు ఐదు గుంటలే ఉంటాయి ఆ ఇరవై నెంబర్లు ఇక్కడ రాయడానికి కలం సరిపోదు అట్లాంటి వాళ్ళు పాస్బుక్ జిరాక్స్ వెనకాల పెడితే బాగుంటుంది ఎందుకంటే ఆన్లైన్లో ఎంట్రీ చేసేటప్పుడు మీరు ఇరికిరికి దగ్గర దగ్గర సరిగా ఒకదాని మీద ఒక డ్రాఫ్ సరిగా లేకపోతే ఎంట్రీ చేసే ఆపరేటర్లు ఇదంతా కూడా నిజామాబాద్లో కలెక్టరేట్లో ఎంట్రీ చేయడం జరుగుతుంది వాళ్ళకి అర్థం కాకపోతే రాంగ్ ఎంట్రీ జరిగింది మనకు కొంత నష్టం జరుగుతుంది అందుకని ఆధార్లు కుటుంబ సభ్యులు అందరి ఒకసారి చూపెట్టుకోండి ఆధార్ నెంబర్ కరెక్ట్ వేసిందా కరెక్ట్ వేసిందా లేదా చెక్ చేసుకుంటారు అట్లాగే ఫోన్ నెంబర్ కూడా కరెక్టే పెట్టండి ఎందుకంటే ఆ ఫోన్కి కమ్యూనికేషన్ జరుగుతుంది కాబట్టి భూమి వివరాలు కూడా కరెక్ట్గా ఇవ్వండి వీలైతే పాస్బుక్ జిరాక్సులు కూడా ఇవ్వండి ప్రతి ఒక్కరు అప్లికేషన్ మీద ఫ్రంట్ పేజీలో ఫోటో ఉంచాలి ఆ ఫోటో పెట్టండి తర్వాత దీనికి ఎన్క్లోజ్ చేయాలి ఖచ్చితంగా పెట్టాల్సినవి మాత్రం రెండు ఒకటి కుటుంబ యజమాని యొక్క ఆధార్ కార్డు తర్వాత రేషన్ కార్డు కుటుంబ యజమాని యొక్క ఆధార్ కార్డు రేషన్ కార్డు ఖచ్చితంగా పెట్టాలి ఒకవేళ అవి కూడా లేకున్నా కూడా ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వచ్చు తర్వాత తీసుకొచ్చి ఇవ్వచ్చు ఈ ఆరు రోజుల్లో పోయి ఆరో తారీఖులో ఇంకోటి ఈవేళ గ్రామ సభ మనకు ఇప్పుడు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది పన్నెండు గంటల తర్వాత ఈ గ్రామ సభ క్లోజ్ అయి క్లోజ్ అయినప్పటికీ ఈ ఐదు కౌంటర్లు క్లోజ్ అయినప్పటికీ ఒక కౌంటరు మన పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో లోపల పెట్టి ఉంచుతారు ప్రతిరోజు తీసుకుంటారు ఆరో తారీఖు దాకా ఇవాళ ఎవరైనా మిస్ అయినా కూడా రేపు కూడా తీసుకొచ్చి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆరో తారీఖు దాకా ఇవ్వదు ఆరో తారీఖు తర్వాత క్లోజ్ అవుతుంది కాబట్టి ఎవరిన ఆ లోపే ఇవ్వాలి ఆరో తారీఖు తర్వాత కూడా ఇవ్వని వాళ్ళు మళ్ళీ నాలుగు నెలల తర్వాత ప్రారంభమైనప్పుడు ఇవ్వాలి అయితే సీఎం గారు నిన్ననే మళ్ళీ ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారు ఒకవేళ ఆరో తారీఖు లోపల ఇవ్వని పరిస్థితులు ఎవరైనా ఉన్నా కూడా నెక్స్ట్ ఇచ్చినా కూడా తీసుకుంటామని చెప్పేదు దాని ప్రకారం కూడా తీసుకుంటున్నాను ఈ అప్లికేషన్ నింపేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి అన్ని వివరాలని పెట్టండి ఇప్పుడు మేము భూమి వివరాలు కొన్ని చూపెడతాము తక్కువ చూపెడతాము ఎక్కువ చూపెడతామంటే మీ ఆధార్ నెంబర్ల ద్వారా కూడా అంత గవర్నమెంట్ దగ్గర డాటా ఉంటుంది కాబట్టి అది మనం ఆన్లైన్లో ఎంట్రీ చేయంగానే తెలిసిపోతుంది కాబట్టి మనం ఏది తప్పు నింపదు అన్ని వివరాలని సమగ్రంగా ఇవ్వాలి పూర్తిగా ఏదైతే కరెక్ట్ ఉంటుందో అదే ఇవ్వాలి అప్పుడే మనకు అన్నీ పర్ఫెక్ట్గా నిజాయితీగా అందడానికి అవకాశం ఉంటుంది ఇందులో ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ అప్లికేషన్ ఇప్పించిన తర్వాత ఇందులో మళ్ళీ ఈరోజు పొడియాడి గ్రామాలకు సంబంధించి మనం ఏర్పాటు చేస్తున్నటువంటి గ్రామ సభ అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ గారికి అదేవిధంగా హాజరైన సర్పంచ్ గారు గ్రామ సభర్స్ అదేవిధంగా గారు గ్రామ పెద్దలు వివిధ శాఖల అధికారులు ప్రతి ఒక్కరు కూడా పేరు నమస్కారం మొత్తాంతా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఏర్పాటుకుంటూ ఆరు గ్యారెంటీని ప్రజలకి హామీగా ఇచ్చిందో ఆరు గ్యారెంటీని అమలుపరచడం కోసం ఈ దరఖాస్తులని స్వీకరించడం కోసమే ఈ మొదటి దశ గ్రామ సభల ఏర్పాటు అనేది జరిగింది మనకు ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ దరఖాస్తుల తీయడం అనేది జరుగుతుంది ఈరోజు మన గ్రామంలో ఆరు కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఆరు కౌంటర్లలో ఇక్కడికి వచ్చినటువంటి దరఖాస్తుదారులు ఏ కౌంటర్లో ఖాళీగా ఉంటే ఆ కౌంటర్లో ఇవ్వచ్చు అదేవిధంగా ఈ ఆరింటికి ఇంకొకటి అడిషనల్ కౌంటర్ కూడా ఉంటుంది ఏడోది ఆ కౌంటర్లో ఈ ఆరు స్కీంలకు సంబంధించి కాకుండా ఇంకా ఇతర ఏదైనా సమస్యలు ఉంటాయి ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు దరఖాస్తులో ఉన్నాయో ఈ ఆరింటికి సంబంధించకుండా ఇతర సమస్య రేషన్ కార్డు భూమికి సంబంధించిందో ఇన్కీకి సంబంధించి ఇతర ఏదైనా సమస్య ఉందో అట్లాంటి సమస్యల్ని కూడా ఇళ్ళ కాగిత మీద మీ సమస్యను పూర్తి వివరంగా రాసి ఇస్తే తీసుకోవడం కోసం సెపరేట్గా ఏడో కౌంటర్ కూడా ఉంటుంది అట్లాంటి సమస్యలు కూడా ఇవ్వచ్చు ఆరోగ్య అనంతరం కూడా ఎవరైనా ఇక్కడ లేకుండా దూరంగా వేరే ప్రాంతాలకి ఏదైనా టూర్ కానీ లేకపోతే ఏదైనా పెళ్ళి కానీ అట్లా వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఆరోగ్యం తర్వాత కూడా తీసుకోవడాక గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన కూడా ఇచ్చారు కాబట్టి ఆఫర్ సిక్స్త్ కూడా ఇవ్వడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది ఇది ఒక్కటేంటంటే మనం అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితులలో ఫిల్అప్ చేసే కాలం తప్పుకోకుండా చూసుకోవాలి మరి అన్ని వివరాలని సరిగ్గా ఇవ్వాలి వివరాల్ని దాచిపెట్టి ఇవ్వద్దు ఏ విషయాన్ని కూడా హైట్ చేయొద్దు ఎందుకంటే ఆధార్ నెంబర్ ద్వారా అన్ని వివరాలు బయటకు మనం దాచినంత మాత్రాన అనేది తాగదు కాబట్టి మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకు వచ్చే స్కీమ్స్ యొక్క బెనిఫిట్స్ అనేవి పూర్తి స్థాయిలో రావడం రావడానికి ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి అన్ని వివరాలని సమగ్రంగా రాసి ఇవ్వాలి ఇంకొకటి కుటుంబం అంతా కూడా ఒకటే యూనిట్ కుటుంబం మొత్తానికి ఒక అప్లికేషన్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్కరికి ఇండివిజువల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు అదేవిధంగా పెన్షన్స్ ఆల్రెడీ పొందుతున్న వాళ్ళు ఈ అప్లికేషన్లో పెన్షన్ కొరకు అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు మిగతా బెనిఫిట్స్ కోసం ఇవ్వచ్చు ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్ళకి స్కీమ్ అదే కంటిన్యూ అవుతుంది వాళ్ళ పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉందో అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎన్హాన్స్మెంట్ అవుతుంది ఇంకా భూమికి సంబంధించిన వివరాలు అనేటివి అందరికి ఎక్కువ సర్వే నెంబర్లు ఉండే అవకాశం భూమి తక్కువే ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న రెండు గుంటలు మూడు గుంటలు ఐదు గుంటలు పది గుంటలు అట్లా ఐదు పది సర్వే నెంబర్లు అక్కడ రాయడానికి స్పేస్ నేను ఒకదాని మీద ఒకటి తీసుకుంటే రాస్తే ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేసినప్పుడు ఆపరేటర్లకు అర్థం కాకపోవచ్చు కాబట్టి ఈ భూములకు సంబంధించిన వివరాలు ఎంట్రీ చేసే దగ్గర వీలైతే పాస్బుక్ జిరాక్స్ని మీరు ఎంకాల ఎంక్రోజ్ చేస్తే డాటా ఎంట్రీ ఎప్పుడు మన తరఫున తప్పు జరగకుండా ఉంటుంది వీలైతే ఆ పని కూడా చేయండి అదేవిధంగా ఎవరైతే అప్లికేషన్స్ తీసుకునే కౌంటర్ ఇన్చార్జ్ చేస్తున్నారో వాళ్ళ అప్లికేషన్ క్షుణ్ణంగా చూడండి రూటిన్యూ చేయండి దరఖాస్తుదారులు ఫిల్ అప్ చేసే అప్లికేషన్ ఏదైనా వాళ్ళకి అర్థం కాకనో లేకపోతే తెలియకనో ఇది నింపాల్సిన అవసరం లేదనో ఏదైనా కాలం వదిలిపెట్టచ్చు దానివల్ల వాళ్ళకి నష్టం జరుగుతుంది అదేవిధంగా ఆధార్ నెంబర్ చెప్పేసి చెప్పే దగ్గర మెయిన్గా ఆధార్ నెంబర్ అనేది ఒక్కొక్కరికి ఒకటే ఉంటుంది ఆ తొమ్మిదిని ఎన్నికి జట్గా అనకుండా జట్కా చిన్నగా అంటే అది చిన్నలాగా అంటే ఆరుకు పైకి జట్గా అనకపోతే అది చిన్నలాగా కనిపిస్తుంది ఒకటిని కొంతమంది ఇలా రాస్తారు అది ఏడుగా అనుకునే అవకాశం ఉంటుంది చిన్న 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 అనేది జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆధార్ నెంబర్తో చూసి వాటిని సరిచూసుకోవడం పెట్టదు అట్లా స్క్రూటిని కరెక్ట్గా చేసి వాళ్ళు ఏదైనా కాలం వదిలిపెట్టినా కూడా మీరు చెప్పండి మీరు ఈ మహాలక్ష్మి స్కీమ్లో దీనికి పెట్టలేదు మీకు అవసరం లేదా మరి రైతు భరోసా భూమికి సంబంధించిన వివరాలన్నీ ఖాళీగా ఉంచారు మీకు భూమి లేదా అవసరం లేదా ఉపాధి హామీ కూడా లేదా కూలిగా మీరు వెళ్ళట్లేదా ఆ కార్డు ఉందా ఈ వివరాలని కూడా అడిగి ఇంకొని వాళ్ళ ద్వారా ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సార్ కరెక్ట్ ఒక్కొక్క దరఖాస్తు తీసుకోవడానికి మనకి ఐదు నుంచి పది నిమిషాలు సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేస్తూ పూర్తిగా వెరిఫై చేసి చేయండి మెయిన్గా ఏంటంటే ఎవరైతే దరఖాస్తు నింపివ్వడానికి ప్రజలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడమే మన ఉద్దేశం వాళ్ళకి పూర్తిగా సౌకర్యాన్ని కలిగించడమే మన ఉద్దేశం అంతే తప్ప ఇది లేదు అది లేదని ఎవరిని కూడా మనం దరఖాస్తు తీసుకోకుండా ఇబ్బంది పెట్టకూడదు అవసరమైన సహాయాన్ని ఇచ్చి అన్ని ఇప్పించి అప్లికేషన్ తీసుకోవచ్చు